అయితే ఈరోజు మన కుబీర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ ఈ విధంగా అక్కడ ప్రెస్ మీట్ను నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్య తరగతి వాళ్ళకు చెందినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేసినటువంటి నాయకులు మేమందరము గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాము. మేము మాకు కాదని ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి, వివిధ పార్టీలకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి వాళ్ళు వాళ్ళు పెత్తనాన్ని నడిపిస్తున్నారని, అందుకుగాను మా ఎస్సీ రిజర్వేషన్ వచ్చి కుబీర్ మండలంలో మార్కెట్ కమిటీ చైర్మన్ను ప్రకటించలేకపోతున్నారు. ఏదైతే పది సంవత్సరాల నుంచి ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వెన్నెల సతీష్ గారికి అక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వాలని, అదేవిధంగా వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులకు ఏ విధంగా మీరు వాళ్ళ పేర్లను డిక్లేర్ చేస్తారని, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక్కళ్ళ పార్టీ కాదు, ప్రతి ఒక్క కార్యకర్త పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని మా అభ్యర్థి అయినటువంటి వెన్నెల సతీష్ గారికి కుబీర్ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వాలని అక్కడ ఈ ప్రెస్ను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జయరాం గారు, అదేవిధంగా జావేద్ ఖాన్ గారు, విలాస్ గారు, వెన్నెల సతీష్ గారు, అదేవిధంగా దిగాంబర్ గారు, అదేవిధంగా పార్టీ సోమాజీ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న. ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి సీతక్క గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు అలాగే మన కొత్తగా వచ్చినటువంటి ఏ ఏఐసిసి ఇన్ఛార్జ్ నటరాజన్ మేడం గారికి మరియు కాంగ్రెస్ బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యలోనే మనకు రెండు మూడు మార్కెట్ కమిటీ చైర్మన్లు డిక్లేర్ కావడం జరిగింది. ఆ డిక్లేర్ అయిన మార్కెట్ కమిటీ చైర్మన్లలో మేడం గారు మరియు గౌరవ మంత్రి సీతక్క గారు మరియు రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అవేమంటే గత పది సంవత్సరాలుగా కష్టపడ్డ కార్యకర్తలకే ఈ మార్కెట్ పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ ఇవ్వడం జరిగింది. మన కుబీర్ మార్కెట్ చైర్మన్ గత రెండు సంవత్సరాల నుండి బీఆర్ఎస్ హయాంలో రెండు సంవత్సరాలు మరియు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా ఒక పదిహేను నెలలు డీలే చేయడం జరిగింది. ఈ పదిహేను నెలలు డిలే కావడానికి కారణం ఏమంటే మన వద్ద ఉన్న కొందరి అసంతృప్త నాయకుల వల్లనే ఇది డీలే అవుతున్నది. గౌరవ మంత్రి గారు మార్కెట్ చైర్మన్ పదవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా కూడా మార్కెట్ చైర్మన్ ఎక్కడైతే ఇక్కడ దళితులకు వస్తుందోనని కొందరు మరియు దళిత వర్గాలలో మొన్న మొన్న అధికారం వచ్చిన తర్వాత వచ్చిన కార్యకర్తలకు కొందరు నాయకులు ప్రపోజ్ చేయడం జరుగుతుంది. మరియు మా అన్నగారు జాగిదన్న గారు చెప్పినటువంటి చెప్పిన దాని ప్రకారం చూస్తే రేవంత్ రెడ్డి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ దహనం చేసి వారికి డౌన్ డౌన్ అనడం ఎంత సమంజసం? అలాంటి వ్యక్తి ఆ, పేరుని మార్కెట్ చైర్మన్ కు ప్రపోజల్ పెట్టడం అనేది నాయకులకు కూడా తెలిసి ఉండాలి. ఇది చాలా సిగ్గుచేటు. అలాంటి నాయకులకు అసలు నామినేటెడ్ పదవులే కాకుండా పార్టీ నుండే సస్పెండ్ చేయాలని మేము ఈ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ఆధారంగా మేము చెప్తున్నాము. ఎందుకంటే అలాంటి వల్ల మన పార్టీకి చాలా నష్టం జరుగుతది. నష్టం పార్టీకి నష్టం చేసే కార్యకర్తలని, నాయకులని పార్టీలో నుండి తీసివేయాలని మేము గౌరవ సీతక్క గారికి కూడా మేము ఈ ప్రెస్ మీట్ ఆధారంగా చెప్పడం జరుగుతుంది. మరియు సీతక్క గారికి మొన్న మన కుబీర్ మార్కెట్ నుండి కొందరు నాయకులు వెళ్లి కలిసిన కలిసిన తర్వాత కూడా సీతక్క గారు మనకు మార్కెట్ చైర్మన్ ఇవ్వడానికి సంసిద్ధంగా మరియు ఉన్నట్లు సమాచారం. దీని ప్రకారం గత పది పదిహేను సంవత్సరాల నుండి అసెంబ్లీ ఎలక్షన్లలో, పార్లమెంట్ ఎలక్షన్లలో మన మా- మాజీ ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి రామారావు పటేల్ గారు మరియు నిర్మల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయినటువంటి మహేశ్వర్ రెడ్డి గారు పార్టీ వదిలిన సందర్భంలోనూ కూడా మన ముధోల్ తాలూకాలో కాంగ్రెస్ పార్టీకి దిక్కులేని స్థితిలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన వేసుకొని మేము ప్రచారాలు చేయడం జరిగింది. అలా ప్రచారాలు చేసిన సమయంలో ఏదైతే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన కొందరు నాయకులు మమ్మల్ని చూసి హేళన చేయడం కూడా జరిగింది. ఏడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఏడా మీ నాయకులు గెలుస్తారని హేళన చేయడం జరిగింది. అలాంటి అవమానాలను భరిస్తూ సహిస్తూ మేము కాంగ్రెస్ పార్టీ జెండా వదలకుండా నిక్కచ్చిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారి నాయక నాయకత్వంలో మేము అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అధికారం వచ్చిన తర్వాత కొందరు పదవుల కోసమే పార్టీలోకి జాయిన్ అయినా కూడా మేము ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా వాళ్ళను కూడా పార్టీలోకి ఆహ్వానించి స్వాగతం పలికి మేము ఆహ్వానం పలకడం జరిగింది. మరి వచ్చిన నాయకులను పది సంవత్సరాల నుండి కష్టపడ్డ నాయకులని తుంగలో తొక్కే విధంగా వారి నియంతృత్వ ధోరణి ఉన్నందున వారు కూడా మమ్మల్ని స్వయం వయం స్వ- సమన్వయం చేసుకుంటూ కలిసి ఉండి కాంగ్రెస్ పార్టీని డెవలప్ డెవలప్ చేయాలని కోరుతున్నాం. మరియు మా గత పది సంవత్సరాల నుండి పనిచేసిన నాయకులకు పార్టీ పదవులు ఇచ్చి మిగిలిన ఏదైతే పదవులు ఉంటాయో వాళ్ళ వాళ్ళ ఇప్పుడు వచ్చిన పార్టీ కార్యకర్తలకు కూడా మేము న్యాయం జరిగే విధంగా ఆ, చూస్తామని చెప్తున్నాం. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, ఎవరి ఇది కాదు, ఎవరు వచ్చినా మేము ఆల్వేస్ welcome చెప్తాం. కానీ మీరు ఏదైతే పాత నాయకులని తొక్కే విధంగా నిర్ణయాలు తీసుకోకూడదని మేము ఈ నాయకులకు విన్నవించుతున్నాం. మరియు ఇప్పుడు గౌరవ సీతక్క మరియు రేవంత్ రెడ్డి మరియు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు ఏఐసిసి మేడం నటరాజన్ గారికి మేము చేతులు జోడించి అడుగుతున్నాం. గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుండి అసెంబ్లీ, పార్లమెంటు, స్థానిక సంస్థలలో పనిచేసిన కార్యకర్తలకు మార్కెట్ చైర్మన్ ఇవ్వాలని, మా యొక్క మార్కెట్ చైర్మన్ ఆస్పిరెంట్ అయినటువంటి ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ వెన్నెల సతీష్ గారికి ఈ పదవి వచ్చే విధంగా మీరు చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.